హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనం సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. ఇక రిపబ్లిక్ డే సందర్భంగా మనకి అన్ని శారీస్ పైన కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. వీటిలో కూడా మీ అందరికీ తెలిసిందే, ప్యూర్ హ్యాండ్లూమ్స్కి పెట్టింది పేరు మన సావిత్రి హ్యాండ్లూమ్స్. చీరాల, gadwal, నారాయణపేట, కంచి కాటన్, చీరాల కాటన్, ఇలా హ్యాండ్లూమ్ వెరైటీస్ ఏవైనా కూడా ఇక్కడ మీకు ప్యూర్ క్వాలిటీతో ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. సొంత మగ్గాలపై నేసినటువంటి శారీస్ అన్ని మనకి సింగిల్ శారీ కూడా ఇస్తూ ఉంటారు. అలాగే వెడ్డింగ్ సీజన్ కదా, మనకి ప్యూర్ పట్టు పైన కూడా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఇక మినిమం మనకి ఫైవ్ థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. హాయ్ అర్చన.
హాయ్ మ్యామ్.
సో అంటే ఎప్పుడు మనకి సార్ కనిపిస్తుంటారు కదా, ఈసారి అర్చన కనిపిస్తుంది, సార్ కనిపించట్లేదు.
సార్ ఇప్పుడు వీవర్స్ దగ్గరికి వెళ్ళారు. న్యూ వెరైటీస్, మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, న్యూ వెరైటీస్ డిజైన్ చేయించడానికి వెళ్ళారు.
ఓకే ఓకే అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదండి, స్పెషల్ కలెక్షన్స్ మన కోసం చేయించాలి కదా, అందుకని చెప్పేసి చీరాల్లో ఉన్నారు.
చీరాల్లో ఉన్నారు.
కానీ చాలా మిస్ అవుతున్నా, మా ఫాలోవర్స్ కూడా మిస్ అవుతారు, ఎందుకంటే బాగా.
చాలా మిస్ అవుతున్నాం. ఇప్పుడు వీడియో కూడా చాలా గ్యాప్ వచ్చింది అనేసి ఇప్పుడు చేయడం.
ఓకే
చాలా వెరైటీస్, న్యూ వెరైటీస్ చాలా వచ్చాయి ఇప్పుడు.
ఓకే అంటే సంక్రాంతికి ముందు చేసాము, ఆ తర్వాత అయితే ఇదే చాలా ముందు చేసాం సంక్రాంతి కూడా, న్యూ ఇయర్కి ముందు అనుకుంటాం.
న్యూ ఇయర్కి ముందు.
ఓకే, సో విన్నారు కదా, మన కోసం స్పెషల్ కలెక్షన్ అయితే మనకి చీరాల్లో రెడీ అవుతున్నాయంట. అండ్ ఈసారి ఆఫర్స్ గురించి ఒక్కసారి చెప్తామా?
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, సో ఆన్లైన్ అయితే ఉంటుంది కదా ఇప్పుడు మనకి.
ఆన్లైన్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్.
సో విన్నారు కదా, ఇంకా కలెక్షన్స్ చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం,
Chirala Kanchi cotton, Kanchi cotton with gap border,
Chirala Kanchi cotton. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోనే వచ్చింది చూడండి.
thread weaving తోనే వస్తుంది చూడండి.
విత్ బ్లౌజ్ ఇది,
వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ ఉండదు మేడం.
వితౌట్ బ్లౌజ్ అంటే అండి. ఓకే,
పళ్ళులో జస్ట్ లైన్స్ వస్తాయి,
ఇదేంటంటే రెండు వైపులా గ్యాప్ బార్డర్ ఇచ్చారు సేమ్.
సేమ్ బార్డర్ వస్తుంది,
అసలు ఇంకా క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ లో. కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూడండి.
కలర్స్ ఉంటాయి.
ఇలా చూడండి, అసలు ఎక్కడ జరీ పోగు అసలు ఉండదండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది. ఇలా ఉంటాయి కలర్స్ అయితే.
ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ ఉంటుంది madam, Hundred count.
కాస్ట్ ఎట్లా? Hundred count. Okay,
ఈ ప్రైస్ వచ్చేసి eleven hundred,
eleven hundred rupees free shipping.
free ship. ఇవన్నీ కలర్స్
Free shipping అయితే ఎప్పుడు ఇస్తుంటారు కదా. అండ్ ఇప్పుడు రిపబ్లిక్ డే సందర్భంగా ఏంటంటే ఫైవ్ థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే కనుక ten percent discount.
చేస్తే Discount ఉంటుంది.
Okay, next one ఇదండి.
Narayanpet cotton, Narayanpet cotton వస్తుంది మీకు.
okay,
జెరీ బార్డర్, మీడియం బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ వస్తాయి.
మీకు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది,
Okay,
ఇలా వస్తుంది sari, running blouse.
running blouse
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి thousand rupees, థౌజండ్ దీంట్లో
thousand rupees అండి రన్నింగ్ బ్లౌజ్. ఇంకా చాలా ట్రెండ్ ఈ కలర్ అయితే. మిగతా కలర్స్ చూద్దాం ఒకసారి.
చూడండి కలర్స్,
ఇవేంటంటే మీడియం లెంత్ బార్డర్తో వచ్చాయి. శారీ లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా, లెహంగా లాగా ఎలా అయినా కూడా మన ఇష్టం అండి. మంచి ప్యూర్ క్వాలిటీతో ఉంటాయి.
ఇవన్నీ colour combination.
Okay, thousand rupees free shipping.
Thousand free ship.
Next one చూద్దాం. ఇది ఇదండి,
ఈ శారీ వచ్చేసి నారాయణపేటలోనే గ్యాప్ బార్డర్ వచ్చింది,
ఇది థ్రెడ్ వీవింగ్ బార్డర్ ఇచ్చారు.
థ్రెడ్ వీవింగ్ ఇలా వస్తుంది. మీకు పళ్ళులో లైన్స్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్
ఒక్కసారి
ఇలా
దీనికి కూడా రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి. పైన వైపున చిన్న బార్డర్ ఉంటుంది, ఇట్లాగా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. కింద వైపున మనకి మీడియం లెంత్ బార్డర్.
మొత్తం థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది, మీకు జెరీ అన్నదే ఉండదు.
ఇది పళ్ళు, ఇదైతే పళ్ళు, ఇంకా రన్నింగ్ బ్లౌజ్ దీంట్లో కూడా.
మీకు బ్లౌజ్ ఉంటుంది.
కలర్స్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా తెలిసిందే కదా, క్లాత్ చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ.
ప్రైస్ వచ్చేసి twelve fifty free shipping.
Twelve fifty rupees free shipping.
దీంట్లో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
మీకు ఏంటంటే హ్యాండ్లూమ్స్, ఫ్యాన్సీ pattusarees అన్నీ ఉంటాయి. సో మీకు కావాల్సింది తీసేసుకోండి. నెక్స్ట్ చూద్దాం. ఇదండి.
ఇది నారాయణపేట కాటన్
ఓకే, సో చూసారా, జస్ట్ వన్ ఇంచ్ బార్డర్తో ఇచ్చారండి. మొత్తం మనకి పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇలా ఇచ్చారు, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీ. బార్డర్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్ లోనే ఉంటుంది, సేమ్ బార్డర్ వస్తుంది కింద పైన కూడా సేమ్.
సో ఇట్లా బ్లౌజ్ ఉంటుందా ఇప్పుడు?
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది
ఓకే, పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు బ్రౌన్ షేడ్లో. ఇంకా మిగతా కలర్స్ చూడొచ్చు. Parrot green,
blue. Price వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, Twelve fifty.
twelve fifty rupees.
ఇవన్నీ కలర్ కాంబినేషన్,
కొంచెం లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కలర్స్ ఎట్లా?
లైట్ కలర్స్ ఉంటాయి, వీటిలో పేస్టల్స్ కూడా వస్తాయి ఈ షేడ్లో.
Twelve fifty.
Twelve fifty.
Next చూద్దాం.
నారాయణపేటలోనే డిఫరెంట్ డిజైన్,
ఓకే, నారాయణపేటలో ఇది కూడా మనకి మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే ఇచ్చారండి.
డిఫరెంట్ పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయండి. మీకు బార్డర్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది చూడండి.
ఇలా మొత్తం చూడొచ్చు.
శారీ మొత్తం లైన్స్ తో ఫ్లవర్ తో ఉంటాయి,
రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్.
ఇక్కడ పళ్ళు వైపు కూడా టజల్స్ అయితే ఇచ్చేసారు మనకి. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్,
దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి.
థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి.
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా మళ్ళీ స్టోర్ ఎక్కడ అని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, మనకి కేపీహెచ్బిలో స్టోర్ ఉంటుంది.
ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది మేడం దీంట్లో స్టోర్లో వచ్చేసి.
యా, అది సో స్టోర్లో అయితే చాలా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలానే ఉంటాయి. ఒకసారి రావడానికి ట్రై చేసేయండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూద్దాం.
చీరాల కంచి కాటన్. చీరాల కంచి కాటన్లో థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది.
చీరాల కంచి కాటన్
ఇలా వస్తుంది శారీ మొత్తం బూటీస్ వస్తాయి, థ్రెడ్ వీవింగ్ తో బూటీ. మీకు పళ్ళు వచ్చేసరికి లైన్స్ వస్తాయి, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది,
రన్నింగ్ బ్లౌజ్, కింద వైపున గ్యాప్ బోర్డర్, పికాక్ రుద్రాక్ష బుట్టితో ఇచ్చారు.
రన్నింగ్.
ఇలా చూస్తే తెలుస్తుంది.
వీటిలో కలర్స్,
కలర్ బాగుంది ఇది. బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఈ టెంపుల్ కూడా థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది మనకి.
ఓకే, కాస్ట్ అండి ఇది Thirteen fifty.
థర్టీన్ ఫిఫ్టీ.
ఇవి కలర్స్. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు ఏ శారీ కావాలి, ఏ డిజైన్ నచ్చింది అని చెప్పి మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్. మీకు ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కలర్స్ చూసుకోవడానికి.
ఓకే, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ వెరైటీ ఇదండి,
ఒరిస్సా ఒరిస్సా ఇక్కత్ కాటన్ ఇది. ఈ variety
Orissa ikat cotton. Ikat design add చేసేసరికి ఇంకా చీరకి చూడండి
ఇలా వస్తుంది శారీ మొత్తం.
పళ్ళు ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి. అంటే మనకి ఆ క్లాత్లో కూడా లైట్గా షైన్ అనేది ఉంటుంది. ఇలా చూడండి, బార్డర్స్ అయితే ఇట్లా ఉంటాయి రెండు వైపులా.
మీకు శారీ మొత్తం ఇదే వీవింగ్ లోనే ఉంటుంది ఈ డిజైన్. పళ్ళులో వచ్చేసరికి లైన్స్ వస్తాయి. ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ రాదు,
ఇది ఓకే, వితౌట్ బ్లౌజ్తోనే ఉంటాయి చూడండి.
వితౌట్ బ్లౌజ్. మీకు బార్డర్ కూడా సేమ్, రెండు వైపులా సేమ్ బార్డర్.
సేమ్ ఇచ్చారు.
వీటిలో కలర్స్ చూద్దాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి fourteen hundred.
Fourteen hundred rupees. చూద్దాం ఒకసారి.
ఇలా చూడండి కలర్స్.
కొంచెం డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయండి అటు ఇటుగా.
ఆ డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం, క్లాత్ మాత్రం సేమ్.
ఓకే,
ఇవి colour combination.
fourteen hundred.
Fourteen hundred.
Okay, next one.
Orissa ikat cotton లోనే ఇది. ఇదేంటంటే డిజైన్ మోడల్ వేరు. ఇలా శారీ మొత్తం ఇట్లా వీవింగ్ లోనే డిజైన్ మారుతుంది మీకు.
ఓకే,
బార్డర్ కూడా ప్లెయిన్ బార్డర్స్.
ఎంత లైట్ వెయిట్ ఉందో.
ఇలా ఇలా
ఓకే, పళ్ళువా ఇటువైపు.
అవునండి.
మీకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇస్తారు.
చీరంతా కూడా ఇట్లా
దీంట్లో మంచి కలెక్షన్
కలర్ కలర్ చార్ట్ ఉందండి, కలర్ చార్ట్
చూడండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్.
ఇంకా ప్రీమియం క్వాలిటీ అనమాట. Green colour, green and red,
ఈ ప్రైస్ వచ్చేసి three thousand five seventy,
three thousand five seventy rupees అండి. ఇంకా మీరు ఫైవ్ థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే కనుక మనకి ten percent discount వస్తుంది.
ten percent discount ఉంటుంది. ఇవన్నీ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇవి ఎలాంటి శారీస్ అండి?
బనారస్ బనారస్ ఫ్యాన్సీ. మీ క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
కలర్ చూసారా, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
ఇలా వస్తుంది
పర్పుల్కి లెమన్ ఎల్లో కాంబినేషన్ తీసుకున్నారు. Antique zari weaving all over ఇచ్చారు. పైన వైపు కూడా ఇలా బార్డర్.
బార్డర్ వస్తుంది, కింద కూడా బార్డర్ కూడా డిఫరెంట్ లో వస్తుంది, గ్యాప్ బార్డర్ టైప్ లో వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది చూడండి, ఆల్ ఓవర్ వీవింగ్ లో వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్.
ఓకే, ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు. ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్కి పికాక్ నెమలి పింఛం కలర్ ఇచ్చారు. అండ్ ఇది చూడండి,
ఈ బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. వీటి ప్రైస్ వచ్చేసి two thousand three fifty fifty.
two thousand three fifty rupees.
మంచి కలర్ కాంబినేషన్.
కాంబినేషన్స్ చాలా బాగా వచ్చాయి.
మీకు ఏదైనా నచ్చితే మార్క్ చేసి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ కూడా చూపిస్తారు మీకు, వీడియో కాల్లో చూసుకోవచ్చు.
వీడియో కాల్లో అయినా కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్
ఫ్యాన్సీ
ఇదండి.
ఫ్యాన్సీ శారీ మేడం ఇది. ఈ శారీ వచ్చేసి మీకు థ్రెడ్ వీవింగ్ లో వస్తుంది, బార్డర్ డిఫరెంట్, మీకు బాందిని టైప్ లో వస్తుంది, మిడిల్లో
అంటే బాందినీలో కొంచెం బార్డర్స్లో లైట్గా వర్క్ అనేది తీసుకున్నారు.
వర్క్ అనేది వస్తుంది.
ఇంకా ఈ క్లాత్ సాఫ్ట్ ఉందండి, ఇట్లా చాలా సాఫ్ట్ ఉంటుంది, బాగుంది. లైట్ పింక్ కలర్ మనకి క్రీమ్ కలర్తో బార్డర్స్ అనేవి యాడ్ చేశారు. రన్నింగ్ బ్లౌజ్
ఇలా వస్తుంది బ్లౌజ్, ఇలా వస్తుంది.
ఇదండి బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్
ఇది బ్లౌజ్. మీకు పళ్ళులో ఇలా డిజైన్ ఇస్తారు, వర్క్ ఇస్తారు.
వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. అది లైట్ వెయిట్ వచ్చింది, అంటే డీసెంట్గా సింపుల్ వర్క్ అనమాట.
వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్,
గ్రే చూసారా ఎంత బాగుందో, గ్రే కలర్కి అంటే బార్డర్స్ కలర్స్ అన్ని కూడా cream colour common.
cream colour, మనకు బేసిక్ కలర్ మారుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two five two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్.
గ్లాస్ టిష్యూ.
గ్లాస్ టిష్యూలో
ఈ శారీ వచ్చేసి ఫ్యాన్సీలో గ్లాస్ టిష్యూ ప్యూర్ ఉంటుంది మేడం ఇది. మీకు శారీ మొత్తం కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉంటుంది. చూడండి ఇలా వస్తుంది.
వర్క్ మొత్తం కూడా
ఈ శారీ కూడా మొత్తం హ్యాండ్ వీవింగ్ తో ఉంటుంది work. Glass tissue లైట్ వెయిట్ లోనే ఉంటుంది.
light light weight లోనే బాగుంది. రన్నింగ్ బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి ఇలా
ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్
హ్యాండ్ కి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు.
ఇలా వస్తుంది.
అదే
మీకు హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ లో కలర్ కాంబినేషన్స్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి five eight five zero,
five thousand eight ఫిఫ్టీయా?
five thousand eight. ఇవన్నీ కలర్ కాంబినేషన్.
Next one.
ఇది గ్లాస్ టిష్యూలోనే మీకు ఫ్యాన్సీ శారీ
ఓకే
ఇలా ఉంటుంది. మొత్తం థ్రెడ్ వీవింగ్ లోనే ఉంటుంది, మ్యాన్ మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా
ఓకే సో ఇట్లా
ఇట్లా ఉంటుంది మొత్తం. ఫ్లవర్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
సో మనకి బార్డర్స్ చాలా స్పెషల్ ఇచ్చారండి. ఇక్కడ కట్ వర్క్ లో ఇచ్చారు.
కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ కూడా, వర్క్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇది మ్యాట్ ఫినిషింగ్ అంటారు కదా, ఆ ఫినిషింగ్ లో ఉంటుంది మొత్తం. మీకు బ్లౌజ్ కి కూడా ఇలా ఇస్తారు, ఫ్లవర్ డిజైన్ ఇస్తారు.
ఇంకా బ్లౌజ్ ఇలా బాగుంది. అంటే కలర్ కూడా బ్రైట్ కలర్ కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది. లోపల వైపు ఏంటంటే మనకి ఆఫ్ వరకే ఉంటుంది ఈ వర్క్, ఆఫ్ వరకే.
ఫ్రిల్స్ దగ్గర ఫ్రిల్స్ దగ్గర ఆఫ్ వర్క్ వస్తుంది.
మిగతా కలర్స్ చూద్దాం ఒకసారి.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్.
డార్క్ గ్రే అండి,
ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి six thousand five hundred.
six thousand five hundred.
వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి పేస్టల్స్ లో కూడా ఉంటాయి,
Red, కొంచెం సిల్వర్ షేడ్లో ఇచ్చారు, బ్రౌన్.
సిల్వర్ షేడ్ లో, గోల్డ్ షేడ్స్ లో, డార్క్ కలర్స్ లో అన్ని వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
ఓకే, నెక్స్ట్
ఇది ఆర్గంజా పైన మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్.
కలర్ కూడా బాగుందండి, సీ గ్రీన్ కలర్లో ప్యూర్ ఆర్గన్జానా.
ప్యూర్ ఆర్గంజా పైన మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్
ఇది పళ్ళు దగ్గర మేడం, ఇది పళ్ళు దగ్గర ఇలా ఫుల్ వస్తుంది వర్క్ మనకి. ఇలా చూడండి
ఇది బ్లౌజ్.
శారీ ఫ్రిల్స్ దగ్గర ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
అంటే నీ లెంత్ వరకు మనకి వర్క్ అయితే వస్తుంది లోపల వైపున. షోల్డర్ వర్క్ ఏంటంటే ఫుల్గా వస్తుంది.
ఫుల్గా వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా
ఇట్లా
ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది.
ప్యూర్లో చూస్తున్నాం మనము. అంటే ఇప్పుడు
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
లైట్ పింక్, కొంచెం వర్క్ అనేది చేంజ్ అవుతుందండి ఇట్లా.
డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ప్రైస్ వీటిది ఎలా ఉంటుంది?
ఇది nine thousand five hundred.
Nine thousand five హండ్రెడ్లో వస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి
నారాయణపేటలోనే పట్టు కాటన్ మిక్స్ ఉంటుంది. శారీస్ వచ్చేసి
నారాయణపేటలో పట్టు కాటన్ మిక్స్ అంట.
మిక్స్ ఉంటుంది.
ఇక రిపబ్లిక్ డే సందర్భంగా ఆఫర్స్ అని చెప్పారు కదా.
అవును మేడం, ఇప్పుడు ఫైవ్ థౌజండ్ అబోవ్ అయితే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆ డిస్కౌంట్ ఫిబ్రవరి సెవెంత్ వరకు ఉంటుంది.
ఫెబ్ సెవెంత్ వరకు కూడా మనకి ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి.
ఉంటాయి
అంటే ఈ ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి ఫిబ్రవరి సెవెంత్ వరకు.
సెవెంత్ వరకు.
చూడండి ఎలా ఉందో. మిడిల్ పార్ట్లో అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు.
చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
బ్లూ గ్రీన్ ఆ చెక్స్లో మధ్యలో కూడా మనకి కలర్ తెలుస్తుంది కదా. ట్రెడిషనల్ బార్డర్స్ అండి, రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చారు. పళ్ళు చాలా బాగుంది కాంబినేషన్లో. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ రన్నింగ్ వస్తుంది.
బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది. రన్నింగ్ వస్తుంది.
ఓకే ఓకే రన్నింగ్ బ్లౌజ్ దీంట్లో
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి four thousand four hundred.
Four thousand four hundred అండి. చిన్న బార్డర్ వెరైటీ, చెక్స్లో కూడా కొద్దిగా చేంజ్ ఉంది.
ఇవి కలర్ కాంబినేషన్.
ఇంకా పట్టులో చూద్దాం ఇప్పుడు.
కంచి పట్టు మేడం, లైట్ వెయిట్. ఈ శారీ చాలా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ కంచి పట్టు శారీస్,
ఇలా వస్తుంది శారీ. బ్లూ పింక్ కాంబినేషన్ లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ వస్తుంది మేడం, రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది.
రెండు వైపులా సేమ్ బార్డర్.
చెక్స్ మోడల్లో వచ్చింది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది.
పళ్ళు కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీస్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి six thousand.
Six thousand రేంజ్లో వస్తాయండి. ఏదైనా కూడా మనకి హ్యాండ్లూమ్ మనకి అంటే కాటన్ వెరైటీస్ అట్లాంటివి తీసుకున్నా, లేదంటే ప్యూర్ పట్టులో తీసుకున్నా కూడా ఏదైనా కూడా క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్
కొంచెం కొంచెం ఆ బూటా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
ఇప్పుడండి ఇప్పుడు ఎలాంటి శారీ?
ఈ శారీ వచ్చేసి నారాయణపేట, నారాయణపేటలోనే ఇల్కల్, ఇల్కల్ మోడల్లో న్యూ న్యూ వెరైటీ.
ఓకే, మనకి ఇదే సార్ ఎప్పుడు చూ చూపిస్తూ ఉంటారు ఈ వెరైటీ. ఇది మనకి పట్టులో చూస్తున్నామా?
ఈ వెరైటీ వచ్చేసి నారాయణపేట కాటన్ లో వచ్చేది. మేము పట్టులో డిజైన్ చేయించు.
అవును, ఇప్పుడు ఇది పట్టులో తీసుకొచ్చారు. నేను అదే చెప్పాలనుకుంటున్నాను.
ఈ డిజైన్ వచ్చేసి మనకి మొత్తం థ్రెడ్ వీవింగ్ లోనే ఉంటుంది, మిడిల్ డిజైన్.
ఇది ప్లస్ బూటా అని అంటాము. మొత్తం వీవింగ్ అండి. బార్డర్స్ కూడా ఇట్లా చిన్న బార్డర్స్ ఇచ్చారు.
రెండు వైపులా సేమ్ బార్డర్ ఉంటుంది.
చాలా ట్రెండ్ అండి ఈ శారీస్.
పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది.
ఇది ఓకే, శారీ ఎండ్ వరకే వచ్చింది కదా ఈ బుట్ట అనేది, ప్లస్ బూటా వీవింగ్.
మొత్తం ఉంటుంది వీవింగ్ లో.
కలర్ కూడా బాగుంది, మంచి blue colour, blue and yellow colour combination ఇచ్చారు. కలర్స్ ఉన్నాయి, ఒకసారి ఆ కలర్స్ కూడా చూద్దాం. రెండు వైపులా కూడా మనకి సేమ్ బార్డరే ఉంటుంది. ప్రైస్ అండి వీటి?
ప్రైస్ వచ్చేసి seven three.
Seven thousand three hundred rupees. ఇవే మనకి కాటన్లో కూడా చూసేవాళ్ళం ఇంతకుముందు నారాయణపేటలో.
నారాయణపేట్ నారాయణపేట్ కాటన్ లో చూసేవాళ్ళు
అవి కూడా కావాలంటే ఉంటాయి కదా.
ఉంటాయి.
ఇవి పట్టులు చూద్దాం. ఇవండి
కంచిపట్టు లైట్ వెయిట్,
ఆహా, కంచి పట్టు లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుంది. మీకు డిజైన్ కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే,
ఇట్లా చిన్న డిజైన్ జెరీ వీవింగ్ తో వస్తుంది. డిజైన్ శారీ మొత్తం ఉంటుంది, మీకు
అంటే మనకి రెగ్యులర్ చూసే బూటా కాకుండా కొత్తగా ఉంది.
కొత్తగా ఉంటుంది. బార్డర్ కూడా మీకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు డిజైన్ చేయించుకుంటున్నారు కదా బ్లౌజెస్, ఆ శారీస్ కోసం.
అవునవును, దానికోసం అయితే ఇట్లాంటి బార్డర్స్ చాలా బాగుంటాయి.
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ ఉంటుంది.
పళ్ళు ఇలా టజిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజెస్ వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్,
అసలు గ్రామ్స్లోనే ఉంటుందండి వెయిట్ అంతా కూడా, అంత light weight.
చాలా light Weight. ఇవన్నీ colour,
Yellow colour చీర, ఇది బార్డర్. ఇది చూడండి, ఇక్కడ మంచి మెరూన్ కలర్ చిన్నగా ఇట్లా వీవింగ్ అనేది ఇచ్చారు. ఇది గ్రీన్, గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్లో బార్డర్.
ఇవన్నీ కలర్ కాంబినేషన్.
ఎంతన్నారు ఇప్పుడు ఇవి కాస్ట్?
ఇవి eight five, eight thousand five hundred.
Eight thousand five hundred. Okay, ఇవన్నీ
Narayanpet పట్టు, నారాయణపేట పట్టు.
నారాయణపేట పట్టు.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మీకు మిడిల్లో ప్లెయిన్ వస్తుంది శారీ, బార్డర్ వచ్చేసి హైలైట్ అవుతుంది.
కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది ఇందులో.
ఇవన్నీ మంచి బ్రైట్ కలర్స్ వస్తాయి నారాయణపేటలో.
ఇంకా నారాయణపేట పట్టులో శారీస్ అండి, ఎంత బాగున్నాయో అసలు. మెయిన్ బార్డరే, ట్రెడిషనల్ బార్డర్ చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడా. ప్లెయిన్ ఉండేసి రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు.
బార్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు లైన్స్ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇట్లా సింపుల్గా ఈ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజెస్. వీటిలో colour combination
Green, pink, red colour, అంటే టమాటో రెడ్ కలర్ అండి, రాయల్ బ్లూ ఇచ్చారు. బాగున్నాయి చూడండి. ఆరెంజ్కి గ్రీన్ ఇచ్చారు, ఇది కూడా బాగుంది.
గ్రీన్, గ్రేకి బ్లాక్. ఈ ప్రైస్ వచ్చేసి eight thousand five hundred
Eight thousand five hundred rupees. ఇక ఇప్పుడు ఆఫర్స్ ఇస్తున్నారు కదా రిపబ్లిక్ డే సందర్భంగా, ఈ ట్వంటీ సిక్స్త్ జాన్ నుంచి ఫిబ్రవరి సెవెంత్ వరకు అండి. ఈ టైంలో మీరు కనుక ఫైవ్ థౌసండ్ అబౌవ్ బిల్ చేస్తే కనుక ten thousand sorry ten percent discount వస్తుంది.
discount.
నెక్స్ట్
ఈ శారీ వచ్చేసి పట్టు పైన తంజావూరి ప్రింట్ డిజిటల్. ఇవన్నీ కూడా ఈ వెరైటీ కూడా చాలా ట్రెండింగ్.
ప్యూర్ పట్టు శారీ,
మనకి బార్డర్ వచ్చేసి కంచి పట్టు బార్డర్ వస్తుంది.
చూడండి,
మనకి వర్క్ వచ్చేసి ఈ ప్రింట్ వచ్చేసి డిజిటల్ తంజావూరి ప్రింట్, చాలా ట్రెండ్.
చాలా ట్రెండ్ కూడా ఇవన్నీ. ఎంత బాగుందో చూసారా? షేడ్ కూడా లైట్ లావెండర్ షేడ్ తీసుకున్నారు. కాంట్రాస్ట్ లో Kanchi borders, red colour, rich pallu. ఇలా
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది,
కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఉంటుంది. ఇలా బార్డర్తో, బిగ్ బార్డర్తో ఉంటుంది. ఇదేంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తాయి.
డిజైన్ లో వస్తుంది. ఇలా ఉంటుంది.
ఇదొక
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్.
చాలా చాలా బాగుంటాయండి, యూనిక్ ఉంటాయి. ఇంకా రెగ్యులర్గా మన పట్టు శారీస్ కన్నా డిఫరెంట్. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది చూడండి, లోటస్ డిజైన్లో ఎంత బాగుందో. గ్రే కలర్కి రెడ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. ప్రైస్ అండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇవన్నీ ప్రైస్ కూడా thirteen thousand five hundred,
Thirteen thousand five hundred rupees. ఇంకా ఇదైతే ఒక చీర తీసుకున్నా కూడా మనకి ఎట్లాగూ ten percent discount వచ్చేస్తుంది.
ten percent discount ఉంటుంది.
బాగుంది కలర్ కాంబినేషన్, చాలా గ్రాండ్గా ఉండడంతో పాటు రెగ్యులర్ పట్టు శారీస్ కంటే డిఫరెంట్ కదండి, కొత్తగా ఉంటాము.
కొత్త
ఈ ప్రింట్స్ కూడా చాలా, అంటే ఇంతకుముందు చూసాము, ఇప్పుడు మళ్ళీ వెడ్డింగ్ సీజన్ కాబట్టి కొత్తగా వచ్చాయి. ఇంకా మారిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
ప్రింట్స్ అన్ని మారిపోయాయి ఇప్పుడు.
ఇంకా ఉంటాయండి ఇవన్నీ, కొంచెం శాంపుల్కి మాత్రం మనకి చూపించారు.
మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా వెరైటీస్ కూడా చూడొచ్చు.
వెరైటీస్ చూడొచ్చు.
ఈ శారీస్ వచ్చేసి gadwal అండి, gadwal సీకో. ఈ శారీస్ వచ్చేసి మీకు బూటీ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ తో ఉంది కదా, బూటీస్ వస్తాయి.
బూటాస్ వస్తాయి,
మీకు మీడియం బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. మెజంతా పింక్ కి మనకి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
గ్రీన్ కాంబినేషన్. ఇప్పుడు మనకి బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే,
దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది చూడండి,
బూటా మారుతుంటుందండి, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనుకోండి, డిజైన్ చేంజ్ అవుతుంది.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
వైన్ కలర్ ఇచ్చారు, బాగుంది కాంబినేషన్.
వైన్ కలర్ కి నెమలికంఠం కలర్ వచ్చి మనకు బ్లౌజ్ కూడా ఈ కలర్ లోనే వస్తుంది
ఆఫ్ వైట్ చూసారా ఎంత బాగుందో, దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు విత్ బుట్ట.
విత్ బూటీ.
కాస్ట్ ఎంత అన్నారు?
ఇది ఆరు వేల ఎనిమిది వందల యాభై.
ఓకే చూడండి.
ఇది చూడండి, మనకి
సో అంటే డార్క్ మెరూన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్లో అనమాట. గోల్డ్ జరీ బుట్ట ఇచ్చారు, బార్డర్ కూడా బాగుంది.
ఇది
ఇది చూడండి కల్నేతలో.
ఇది కల్నేత షేడ్ వస్తుంది. మీకు శారీ మొత్తం కూడా ఈ బూటీ ఆల్ ఓవర్ వస్తుంది. మీకు ఫ్రిల్స్ దగ్గర కొంచెం గ్యాప్ ఉంటుందండి.
ఓకే, ఇది బాగుంది. పికాక్ బ్లూకి grey colour combination అనేది తీసుకున్నారు.
Grey colour, different combinations ఇవన్నీ కూడా.
కలర్ కాంబినేషన్స్ అయితే gadwal పట్టు ఇంకా తెలిసిందే కదండి.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్ కూడా.
అంటే ఇందులో ఇది ఒక వెరైటీ అన్నమాట.
ఇది చూడండి,
ఇంకా చాలా ఉంటాయి gadwal పట్టులో కూడా.
ఇంకా చాలా గద్వాల్లో కూడా మనకి ప్రైజెస్ ని బట్టి డిజైన్స్ కానీ ఉంటాయి.
మెరూన్ బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, బిగ్ బార్డర్లో అన్ని చాలా వెరైటీస్ ఉంటాయి. మెరూన్ మెరూన్కి మెహందీ గ్రీన్, డార్క్ గ్రే చూడండి బాగుంది. Six thousand eight fifty rupees అన్నారు కదా.
ఓకే,
ఇది కూడా కల్నేతలోనే అండి, ఆనియన్ పింక్ పర్పుల్ కాంబినేషన్ ఇచ్చారు.
ఇక్కడ వీడియోలో చూపించినవి కాకుండా ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. వీడియోలో చూపించడం అవ్వదు కాబట్టి ఏదో కొన్ని కలర్స్ చూపిస్తున్నాను.
అవును, కొన్ని చూపిస్తున్నారు. అలాగే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. మీకు నచ్చిన చీరని వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. అదే కొంచెం లేట్ అయినా రిప్లై అయితే ఇస్తారండి. ఇది చూడండి, ఇక్కడ డిఫరెంట్ కలర్, కొంచెం నాచు కలర్ అంటాం కదా, అట్లాంటి కాంబినేషన్. ఇది చూడండి, కల్నేతలోనే పికాక్ బ్లూకి మెజంతా కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. Six thousand eight fifty రూపీస్లో ఈ కలెక్షన్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి.
Eight fifty రూపీస్. ఈ వెరైటీ ఏంటంటే డాకా కాటన్ అండి.
నెక్స్ట్
ఇది డాకా కాటన్ పైన మనకి జెరీ వీవింగ్ వస్తుంది, కాపర్ జెరీ వస్తుంది, గోల్డెన్ జెరీ వస్తుంది, జెరీ లేకుండా కూడా థ్రెడ్ వీవింగ్ లో కూడా ఉంటుంది. ఈ శారీస్ లో కలర్స్ ఏంటంటే కల్నేత కలర్స్ ఉంటాయి, మనకి లైట్ కలర్స్ ఉంటాయి. ఈ వెరైటీ చాలా బాగుంది చూడండి.
ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్లో ఇచ్చారు.
ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే,
శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంటుంది.
అంటే దీనిలో బ్లౌజ్ కన్నా కూడా మనము వేరేది స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది ఈ క్లాత్లో కన్నా కూడా.
ఆ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వచ్చినా రన్నింగ్ వస్తుంది కాబట్టి ఈ శారీస్ కి కాంట్రాస్ట్ చేస్తే బాగుంటుంది.
అవునవును, బాగుంటుంది.
చూడండి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
కాపర్ జరీ వీవింగ్తో కొన్ని ఉన్నాయి, టోటల్ థ్రెడ్ వీవింగ్తో కూడా కొన్ని వచ్చాయి.
కొన్ని ఉన్నాయి.
ఇట్లా ఎంతండి కాస్ట్ అలా?
త్రీ థౌజండ్ అండి.
త్రీ థౌజండ్ రూపీస్లో వస్తాయి చూడండి. ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయి. మనకైతే జస్ట్ కొంచెం శాంపిల్ కోసం డిజైన్స్ చూపించడానికి ఒక ఐదారు పీసులు చూపిస్తున్నారు. ఇంకా ఉంటాయి చాలా.
ఇంకా చాలా ఉంటాయి. ఇది కంప్లీట్ గా మనకి కాపర్ జరీ వస్తుంది.
జరీతో కావాలి అనుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు. అసలు జరీ ఇష్టపడరు కొంతమంది, అలాంటప్పుడు ఇలా త్రీ థౌజండ్ రూపీస్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
చూడండి మొత్తం థ్రెడ్ వీవింగ్, చాలా లైట్ వెయిట్ శారీస్.
అందులో ఇప్పుడైతే రిపబ్లిక్ డే సందర్భంగా మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. మీకు వెడ్డింగ్ పర్పస్ కావాల్సినటువంటి పట్టు శారీస్ అయినా, లేదు పెట్టుబడులకి అట్లా కావాల్సినటువంటి హ్యాండ్లూమ్ శారీస్ అయినా కూడా మంచి ఆఫర్ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఈ జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి ఫిబ్రవరి సెవెంత్ వరకు ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. మెయిన్గా అంటే ఏంటంటే మీరు షాప్కి రావడానికి ట్రై చేయండి. కొంతవరకు కలెక్షనే వీడియోలో చూపిస్తాం, ఎంత టైం తీసుకున్నా కూడా. సో అంతా కలెక్షన్ చూసుకోవాలి అంటే మనకి ఇక్కడ కూకట్పల్లిలో కేపీహెచ్బీలో ఉన్నటువంటి సావిత్రి హ్యాండ్లూమ్స్కి వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.